హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఈరోజు సండే అని చెప్పేసి మా బాబాయ్ కాడికి వచ్చాము. మా బాబాయ్ ఏమో ఇంకా కొడుకు వచ్చాడని చెప్పేసి ఒక అర కేజీ మాంసం ఎలా పోతుందండి. ఏం చేద్దాం అసలు ఏం అర్థం కావట్లేదు. మా చెల్లెలు కూడా వచ్చింది మాటలో. నేను మా చెల్లెలు అలానే రాజకుమారి ఇంకా మేము ముగ్గురం వచ్చామన్నమాట. హాయ్ అమ్మా. ఏడి మీ పోరాడు? ఏడి చిన్న పోరాడు నిద్రపోతుందంట.
నిద్రపోతున్నాడు.
ఏం పేరు అబ్బాయి పేరు?
అక్షయ్.
అక్షయ్. అక్షయ్ కుమారా. మా బావ వచ్చేసి వాలంటీర్ అండి, గుంటూరులో ఉంటారు వీళ్ళు బ్యాచ్.
అక్షయ్.
ఇంకా 2-3 నెలలు ప్రయాణం. ఫ్లైట్ ఎప్పుడు?
2-3 నెలల పోడా వచ్చేవారు.
వచ్చేవారమేనా? అబ్బా తొందరగా వచ్చేసింది టైం కూడా.
అడ్డం పడిపోతారంట చిలకలూరిపేట అడ్డం పడి.
ఇంకేం బాబాయ్, మటన్ తీసుకొచ్చి చికెన్ తీసుకొచ్చావా?
చికెన్ తెచ్చాను, అదిగో
ఏది? అవును, చికెన్ నువ్వా తీసుకొచ్చింది బాబాయా?
ఇజిమ్మ తీసుకొచ్చింది.
నిజం, మా నాన్న తీసుకొచ్చిందండి. మా బాబాయ్ ఏందో ఈ రోజు నాన్న ఏం తీయాలంటే మా చిన్నమ్మను అలానే మా తమ్ముడు వచ్చేసి మా చిన్న చెల్లి కాడికి వెళ్ళారు. అంటే మా బాబాయ్ వాళ్ళ కూతురు అనుష ఎక్కడ ఉంటారంటే చెప్పు, సత్తెనపల్లి దగ్గర. ఎవరు బాబాయ్?
గారెలపాడు,
గార్లపాడు. దొంగ గార్లపాడా మంచి గార్లపాడేనా?
దొంగ గారెలపాడే.
దొంగ గార్లపాడేనా? 2 గార్లపాడులు ఉన్నాయండి, దాంట్లో అదొకటి. ఇంకా మా చిన్న చెల్లెలు కాడికి వెళ్ళారు మా చిన్నమ్మ వాళ్ళు. ఇంకా మా చెల్లెలు అలానే రాజకుమారి ఇద్దరు కలిసి ఇంకా చికెన్ కర్రీ చేయబోతున్నానండి. చూద్దాం. ఇంకా ఇది అరుదు మాట, అసలు చాన్నాళ్ళు పెట్టి వీళ్ళిద్దరితో కర్రీ చేపిద్దాం అనుకున్నా కుదరలేదు. ఈరోజు చెప్పిపోతున్నాం.
మీ ఆవిడే బాగా చేసిద్ది, నేనేం చేస్తా.
ఇద్దరు కలిసి చేయండి చికెన్ కర్రీ. ఏమా నువ్వు చెబుతావా వీళ్ళిద్దరికి?
వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేస్తారంటవా? రాజకుమారి దగ్గరికి వెళ్దాం.
దుప్పటే వాళ్ళ.
మిస్సెస్ రాజకుమారి ఏం చేస్తున్నారు? పేర్లు వేస్తున్నావా? నేను వేసేవాడినేగా, ఎందుకు అంత కష్టపడుతున్నావు?
ఇందాకలేమన్నా
ఇంతగా ఎడిటింగ్ చేసుకుంటున్నావులే అందుకని. ఇటే నేను పొలం నరుగుతా మరి.
నిన్ను అడుగుతా లేదు.
నరికేవుగా? సరే నరుకు నరుకు. ఏమా మరి చికెన్ చారు చేస్తున్నారా, చికెన్ గ్రేవీ చేస్తున్నారా?
సరే
చారేనా? చారే చేయండి, చాలామంది ఉన్నాంగా. చారులో కూడా కొంచెం ఒక కొత్త రకంగా చేయండి.
సార్ ఎంత తెప్పించుకుంది
ఆశ్రీ నువ్వు చేస్తావా మేనకోళ్ళ? ఏ కూరలు వచ్చి నీకు? సీ కూరలు వచ్చా? సీ కూరలు 2 పేర్లు చెప్పు.
కోడి మాది.
ఎన్నో క్లాస్ నువ్వు? అవును, నీ స్కూల్లో మేడం తంతుందంట, నీకు అక్షరాలు ఏం రావట్లేదు అంట, ఏబిసిడీలు కూడా.
ఏం సీట్లు అంటే చెప్పమ్మా, చిట్టు చిలకమ్మని చెప్పు.
నిజమేనా? ఈ అమ్మాయిని రోజు తంతున్నారంట. ఛీ, అసలు నాకు నా పరువు బాగుంది మేనకోడలు తనటం వల్ల. ఈడోడు అలబిత్రిగాడు హాయ్ అవుతున్నారు అలబిత్రి.
హాయ్ అంటే చెబుతున్నాడు రా.
ఆహా హాయ్ మామా అంటాడండి ఈడు, భలే అంటాడు. అసలే ఏబిసీలు రావా? సాస్ బాగా కొడుకు వచ్చాడంట, నీకు రావా?
చిట్టు చిలకమ్మ అంటే చెప్పు.
ఎవరు
బాబు బడికి.
ఏడకి రాట్లా? బాడీ వాడు కొత్త పల్లె వెళ్తున్నాడు, నువ్వు పాత పల్లె వెళ్తున్నావుగా. మీ ఇద్దరు ఫ్రెండ్స్ యేసు బాబు నువ్వు?
ఏది?
ఫ్రెషేనా?
ఓకేనండి. ఆశ్రిత మా మేనకోళ్ళ మాటలు చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి, కానీ మాట్లాడతలేదు. ఎప్పుడు వెళ్తున్నారు మీ ఊరు?
నిన్న పోతున్నా. నిన్న.
నిన్న వెళ్తున్నావా? నిన్న వెళ్తే మరి ఇవాళ ఉన్నాయింది ఏడా?
వత్తరాగయ్యా.
వస్తున్నాగా ఏడకు వస్తున్నావు? ఏంది నీ మాటలు అన్ని రివర్స్ ఆతిపత్రిక ఉన్నాయి.
ఒక వారం వెళ్తాం.
సరేనండి, ఇంకా వంట మొదలుపెట్టేప్పుడు చూద్దాం. షేర్వా, చికెన్ షేర్వా. ఓకేనండి, ఒక అర కేజీ మాంసం తీసుకొస్తే ఇంకా ఉడకబెడుతున్నారు. పొయ్యి బాగా మండుతూ ఉంది. నేను ఇంకా పుల్లలు పేర్లు వేసేసాను. హాయ్ చెప్పు, ఏం పేరు, ఏం పేరు నీ పేరు?
అట్ట పూసుకో.
ఆకాకేంద్రా? ఆకా ఏం ఆకు? తమలాకరా?
ఆదర్శ్.
మీ అక్క పేరు ఏం పేరు?
ఆశ్రిత.
ఆప్లికాయ.
అక్కాయ్.
మీ తమ్ముడి పేరు? ఆలపక్కాయ. అందరు కాయల మీద ఉన్నారే మీరు. ఓకేనండి, ఇంకా మా చెల్లెమో చికెన్ అయితే ఉడకబెడతా ఉంది. రాజకుమార్ వచ్చేసి ఏమో బోరింగ్ కొడతా ఉంది. మనకి ఇక్కడ మోటార్ లేదు. మన అక్కడ అక్కడ రెండు చోట్ల మోటార్ ఉంది, కానీ ఇక్కడ మోటార్ ఇంకా మనం బిగించుకోలేదు. ఇంకా పంపు ఉంది. రాజీ నువ్వు కొడతా ఉండు, నేను జోళ్ళు పోస్తా ఉంటాను తొట్టికి. కొట్టు, అది పక్కన పెట్టు. ఇక్కడ నేరేడుకాయల చెట్టు అండి, ఇది మా బాబాయ్ వాళ్ళది. నేరేడుకాయలు చాలా బాగుంటాయి, లావు లావుగా ఉంటాయి. పోయినసారి మేము 3 నెలలు ఇక్కడ ఉన్నాం కదా, అప్పుడు తెగ తినేవాళ్ళం ఈడ.
మామ ఎలుక్కాయలా?
ఏంటి ఎలిక్కాయలా?
ఎలుక్కాయలు.
అయ్యి అవునండి, ఎలిక్కాయలు మీకు తెలుసా? ఎలిక్కాయలు చాలా పుల్లగానో చింతపండులాగా ఉంటాయండి, పుల్ల పుల్లగా. ఇదిగోండి, అవి మొత్తం ఎలిక్కాయలే. అయితే చెట్టు మీద ఉండే పండే మాత్రం చాలా బాగుంటాయి. మనం విడిగా కూడా కోసుకొని బియ్యంలో దాచిపెట్టుకోలేము.
ఇది అత్తమాల ఇల్లు.
ఐసులు అమ్ముతున్నానులే కానీ అండి. ఇంకా అలా పండుకున్నాం లేదు మాటలన్నీ మా నాన్న అలానే ఇంకా మా అమ్మగారు ఇద్దరు వచ్చారు. మిరగాయలు చింది బింది చేశారు. మా అమ్మాయి ఏమో ఇంకా అర కేజీ మాంసం ఉడకబెడుతుంది. రాజకుమారి ఏమో అర కేజీ మాంసం కోసం అంట్లు తోముతుంది. మా నాన్నమ్మ ఏమో అర కేజీ మాంసం కోసం ఇంకా మసాలా నూరుతుంది.
అర కేజీ అర కేజీ కేజీ అయిద్ది.
ఈ అర కేజీ మాంసం అందరు కలిసి ఎవరు ముక్కలు పెట్టాలో అర్థం కావట్లా. రాజే అమ్మ మంచిదంటే ఏమో
అలా చేయనా రకంగా ఉంది కానీ తాగే మట్టి.
సబ్బు చేయగ
ఉడికింది కదా శుభ్రంగా, తీసి పక్కన పెట్టండి ఇంక దీన్ని.
ఏ అలాగా.
ఓకేనండి, ఇంకా వంట అయితే మొదలు పెట్టారు. మా చెల్లెమో ఇంకా బొడ్డు ఏడుస్తుందని చెప్పేసి పాలేస్తుంది. మా నాన్నమ్మేమో ఇంకా కూర్చొని ఉప్పు తక్కువైంది కారం తక్కువైంది అని చెప్పేసి ఇంకా చెప్పడానికి సిద్ధంగా ఉంది. రాజీకి ఎదురు కూర్చుందన్నమాట.
నువ్వు ఇటు పిల్లని తీసుకో.
రాజీ ఏమో ఇంకా
సుహాసిని అమ్మమ్మకి
సువాసనేనా నూనె పోస్తున్నావా? సార్ నూనె పోయి ఆ లోపల వేడెక్కుతూ ఉండిద్ది.
నూనె పోసు.
రాజీ ఉడబెట్టిన ముక్కలు పిల్లలందరికీ పంచితే ఇంకా ఉంది అర కేజీ అయితే.
కూర వండిన తర్వాత వాళ్ళు మంట పుట్టిద్ది తినరు, వాళ్ళు వాట వాళ్ళకి ఇచ్చే ఒక్కొక్క ముక్క.
సరే కానీ మరి ఇంకా మా అమ్మ ఏమో బొడ్డు పాలిస్తుందిలే కానీ.
ఏ కారం పోయి నూనె అయితే బాగా వేడింది కదా, పచ్చిమిర్చి అన మసాలా నూరేసిందంట అమ్మమ్మ అయితే. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, ఉల్లిగడ్డలు అయితే ఇంక మొత్తం నూరేసిందంట. దీంట్లోనే వేసుకున్నాం. ఆర్డర్ వేసి బాబు ఉంది అమ్మ, నా జగ్గు మా ఎత్తాడు. మసాలా అయితే బాగా వేగింది కదండి. ఇంకా అలానే కొంచెం చికెన్ పొడి వేసింది. టమాటాను పచ్చిమిర్చి వేసుకున్నాం.
మంట ఎక్కువైందా?
కొంచెం కారం వేసుకున్నాం, 2 స్పూన్లు. మంట ఇదే.
ఇగో రాజీ నీళ్ళు అవ్వచ్చిందా?
కారం వేసుకున్నాం కదండి. కారం తర్వాత పసుపు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకుందాం. పసుపు వేసిన తర్వాత గొడవ పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, చికెన్ ముక్కలు అవి వేసుకుందాం.
వాడు వీడియో తీస్తానని చెప్పేసి ఆడకుండా పోతుంది చూడు అంత మచ్చనంగా. ఏంది
చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత వాటర్ పోసుకుందాం.
ఇద్దరు విజయమ్మలు అండి, జూనియర్ విజయమ్మ, సీనియర్ విజయమ్మ,
మూడు ఐటమ్ కూడా వస్తాడండి మధ్యలో.
మధ్యలో మూడో విజయమ్మ. ఇది మా మేనల్లుడు అండి, చిన్నోడు. ఇదేం రౌడీ వాళ్ళు చూస్తున్నాడు. ఏరా రౌడీ బాయ్స్, ఏం సంగతులు? ఇప్పుడే నిద్రపోయి లేచిందే.
గుంటూరు కారం.
ఏరా
సౌపాడు కారం కాదు.
తాత, కుర్చీ తాతవా నువ్వు? కుర్చీ తాత.
అరే అబ్బాయి తీసుకుని రాపమ్మ.
రాజే, కూర అవ్వచ్చిందా? ఏంది పొగలు లేపుతున్నా ఇలా కూర?
అవ్వచ్చు, పొగలేగుతుంది ఇప్పుడేనండి. ఒక చెమ్ము అయితే వాటర్ పోసింది కదా,
అబ్బాయి కారు మీద వచ్చినాడు బండి.
ఎంత వాటర్ పడతారా? ఓకేనండి, గ్రేవీకి అయితే ఇంకా వాటర్ అయితే పోసాం కదా, ఇంకా మంట అయితే బాగా మండుతూ ఉంది. ఇంకా వాటర్ అనేది బాగా మరిగేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం.
కూర రెడీ అయిపోయినట్టేగా
ఇంక ఇది బాగా మరిగితే దించేసుకుందాం.
ఓ 15 నిమిషాల తర్వాత.
అవును.
ఓకేనండి, మాటల్లోనే ఇంకా మా మహేంద్ర బాబు వచ్చాడు. ఎరా అమ్మాయి ఎట్టుంది?
బాగానే ఉందన్న, బాగానే ఉంది, అందరు బాగున్నారు.
అనుష, కోళ్ళు, అల్లుడు అందరు బాగానే ఉన్నారా? నాన్నమ్మ కాయలు తెచ్చావుగా? తెచ్చావా? మా అమ్మాయి కొట్టించాను కూర, చికెన్ చారువా అర కేజీది. Super super. Mahindra taste చేస్తావా? తీసుకొని తిను. ఎట్టుంది మీ వదిన చేసిన కూర ఎట్టుందో చెప్పు.
నువ్వు కూడా వేపించుకొని తినరాదు అన్నం.
సూపరా?
మన అన్నం.